J10 న్యూస్కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల ఉదండపూర్ రిజర్వాయర్లో భూములు, ఇండ్లు కోల్పోయిన భూనివాసితులకు ఇల్లు కట్టిస్తామని ప్రభుత్వం చెప్తే తమ భూములు ఇచ్చామని, కానీ తమకు రావాల్సిన నష్టపరిహారం 54 లక్షల రూపాయలు సంబంధం లేని వ్యక్తుల ఖాతాలో వేయడంపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళనకు దిగారు. ఈ ఘటన మంగళవారం జడ్చర్ల మండలంలోని జయప్రకాష్ నగర్ కాలనీలో వెలుగుచూసింది. గత ప్రభుత్వం హయాములో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల తీర్మానంలో భాగంగా ఉదండపూర్ గ్రామస్తులు భూములు, ఇండ్లు కోల్పోయిన బాధితులకు ప్రభుత్వం ఇల్లు కట్టించే ఉద్దేశంతో జడ్చర్ల మున్సిపాలిటీలోని 9 వార్డులలో గల జయప్రకాష్ నగర్ గ్రామస్తుల వద్ద ఉన్న భూములు ఇవ్వాల్సిందిగా గ్రామస్తులతో చర్చించారు. ఈ భూమికి తగిన ధరను నిర్ణయించి 6.5 ఎకరాల భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఈ క్రమంలో అందుకు సంబంధించిన డబ్బులు నేరుగా భూ యజమానుల ఖాతాలోకి వేయాల్సి ఉండగా 2.5 ఎకరాలకు సంబంధించిన డబ్బులు మాత్రమే గుంటాల చొప్పున కొందరికి చెల్లించారు. మిగతా డబ్బులు వారికి సంబంధం లేని వ్యక్తులైన గ్రామానికి చెందిన కృష్ణయ్య, గోపాల్ వారి ఖాతాలతో పాటు వారి కుటుంబ సభ్యుల ఖాతాల్లోకి అధికారులతో కుమ్మక్కై 54 లక్షల పైబడిన డబ్బును జమ చేసుకున్నారు. భూ నివాసితులకు భూములు ఇచ్చిన గ్రామస్తులకు ఎంతకు తమ డబ్బులు ఖాతాలోకి రాకపోవడంతో తహసీల్దార్ కార్యాలయం చుట్టూ గత 2 ఏళ్లుగా తిరుగుతున్న సమాధానం దాటేస్తూ వచ్చారు. అయితే మంగళవారం కృష్ణయ్య, గోపాల్ ఇంటి వద్దకు చేరుకొని గ్రామస్తులు నిలదీయడంతో కృష్ణయ్య డబ్బులు తమ ఖాతాలో వేయడం వాస్తవమేనని, తాము ఈ డబ్బులు తమ ఖాతాలో వేయడానికి గతంలో ఉన్న తహసీల్దార్ లక్ష్మీనారాయణ, ఆర్ఐ సుదర్శన్ రెడ్డిలకు 11 లక్షల రూపాయలు ఇచ్చామని సమాధానం చెప్పాడు. గ్రామస్తులు తమ డబ్బులు తమకు ఇవ్వాల్సిందేనని భూములు ఇచ్చిన గ్రామస్తులు పట్టుబట్టడంతో తాము తమ తహసీల్దార్ లక్ష్మీనారాయణ, ఆర్ఐ సుదర్శన్ రెడ్డిలకు ఇచ్చిన డబ్బుల విషయంలో వారితో మాట్లాడి అనంతరం ఆ డబ్బులు విషయంపై మీకు ఇవ్వాల్సిందో లేదోనని ఆలోచిస్తామని వెటకారంగా సమాధానం చెప్పి అక్కడి నుంచి జారుకున్నారు. గ్రామస్తులు ఆగ్రహం చెందిన గ్రామస్తులు అందరూ కలిసి ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. బాధితులపై విచారణ చేపట్టి వెంటనే వారిపై చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి హామీ ఇచ్చారు.
లక్ష్మీనారాయణకి ఇచ్చిన సంగతి ఇప్పుడు నాకు వేరే ఏమొద్దు.
లక్ష్మీనారాయణకి ఇచ్చినా, సుదర్శన్ రెడ్డికి ఇచ్చిన?
సుదర్శన్ రెడ్డికి ఇచ్చినాము.
ఎన్ని ఇచ్చారు?
22 లక్షలు.
సుదర్శన్ రెడ్డి ఎవరు? డిప్యూటీ తహసీల్దారా?
గిర్దవరి.
గిర్దవరి. దేనికోసం ఇచ్చారు?
అదే ఈ గౌటాన్ పొలము అందరం కలిసి తలా ఇన్ని తీసుకుంటాము, మీకు పట్టలేదు కాబట్టి మీకు చేస్తున్నాం కాబట్టి మీ ఇంట్లో నాకు 2 ఎకరాలు మీకు ఇంటికి ఒక గడానికి ఒక ప్లాట్ ఇస్తామని చెప్పిండు. ఇస్తామని చెప్పి మాకు ఈ 11 లక్షలు ఇస్తే గడానికి ఒక ప్లాట్ ఇస్తామని చెప్పిండు.
11 లక్షలా?
ఇంటికో ప్లాట్ ఇస్తారా?
గోపాల 11 లక్షలు, నావి ఇద్దరం ఇచ్చినాం, ఒకరు కాదు.
మొత్తం 56 లక్షలు.
ఎంఆర్ఓకి ఎంత ఇచ్చారు?
మొత్తం వెనక్కి ఇచ్చినాం.
ఎవరికి? గిరిదారి.
సుదర్శన్ రెడ్డికి. మనకి ఎంఆర్ఓకు మనకు టచ్ లేదు.
కలిసి ఇచ్చినాం.
ఎంత ఇచ్చారు? నీవు సపరేట్ ఇచ్చినావు ఉంటా కదా?
ఏం లేదు, ఇద్దరం.
సపరేట్ 11 11 లక్షలు ఇచ్చారు. ఈయన 11 ఇచ్చారు, ఆయన 11.
నీవెంత ఇచ్చినావు?
ఇద్దరం ఇచ్చినాం అంతే. కానీ ఇప్పుడు చేతి కూడా గొడవ పట్టాలంటే గొడవ ఇచ్చినాం. ఫోన్ చేస్తే ఇక ఆయనకే తెలుసు ఎవరికి, గిట్ట వారికి. న్యాయం అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఎట్లుంటుంది సార్?
ఇప్పుడు ఎంఆర్ఓ లక్ష్మీనారాయణకి ఇచ్చారా లేకపోతే ఎవరికి ఇచ్చారు మీరు డబ్బులు?
గిద్దవారికి ఇచ్చారు.
గిద్దవారు ఎవరు?
ఆయన సుదర్శన్, సుదర్శన్.
సుదర్శన్ రెడ్డి.
4 సంవత్సరాల కిందనే ఇట్లా పైసలు పడని తెలిసింది. మేము అందరం కలిసి ఇదే గుడికాడ వచ్చి అడిగిన ఉంటాం. అందరిని కలిసి అడిగితే లీస్ట్ ఏడు ఉన్నది, అదే ఉన్నది అంటే అంతా ఎదురగొట్టి బెదరగొట్టి అందరిని పంపించేసారు వాళ్ళు. పంపించినాక లీస్ట్లోకి పోతే కూడా 3 నెలలు తిరిగిన ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ లీస్ట్ కోసం అడగడానికి పోతే ఇదే ఎంఆర్ఓ లక్ష్మీనారాయణ ఉండి లీవ్ పెట్టి, జ్వరం వచ్చిందని లీవ్ పెట్టి ఈడ పెట్టి ఆడ ఆర్డీఓ ఆఫీస్లో రికార్డ్ సెక్షన్లో కూర్చొని లీస్ట్ పోతే లీస్ట్ ఇయ్యనీయలేడు. మేము ప్రజావాణి పోదాం, కలెక్టర్ దగ్గరకు పోతాం అంట అని చెప్పి అప్పట్లోనే ఒకటి అప్లికేషన్ రాసి ఇచ్చి ఉంటే ఇస్తే లేదు అవంతగానే కాదు, మేము అసలు ఇయ్యం అది ఇది అంటానంటే కాదు ఖచ్చితంగా కావాలి కలెక్టర్.